శ్రీకృష్ణాష్టం వేడుకలు పట్నంలోని రాధానగర్ స్కంద అపార్ట్మెంట్లో కుల మతాలకు అతీతంగా ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ క్రిస్టియన్లు ముస్లిం హిందువులు మరియు ఇతర కులాలు అనే తారతమ్యం లేకుండా జరుపుకునే ఈ కృష్ణాష్టం పండుగని భక్తులు ఎంతో సంతోషంగా తెలిపారు అలాగే ఈ కార్యక్రమాలు ఇంకా నాలుగు రోజుల పాటు ఎంతో భక్తిశ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటామని తెలిపారు చతుర్భుజాలు శంకు చెదీరామరి నడు గలిగే శ్రీ కృష్ణుడు ఇది గోతా బిడ్డడాయని వెంకటేశుడై ఫలమే తోడ ఈ కృష్ణుడు అదన శ్రీ కృష్ణుడు ఓ టైమింగ్స్ ఉంటుంది ఆ టైమింగ్ లో మీకు వీలైన టైమింగ్ లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రావచ్చు మా ప్రిన్సిపల్ అయినా కానీ అందులో ఏజ్ రిస్ట్రిక్షన్ ఏం లేదు టెన్ ఇయర్స్ కూడా తెలియాల చాలా మందికి తెలియట్లేదు ఈ కాలేజీ గురించి ఉంటుంది మా ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ శ్రీకృష్ణం వందే జగద్గురు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీష్ల వారి దివ్య ఆశీసులతో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నాలుగు రోజుల కార్యక్రమం అలాగే మనకు నాలుగో రోజు శ్రీకృష్ణ భగవాను యొక్క పల్లకి ఊరేగింపు ఊరేగింపు కార్యక్రమము అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా జరపబడుచున్నదని ఇక్కడ ప్రబోధ సేవ సమితి హిందూ వేదిక ఆధ్వర్యంలో ఈరోజు చాలా మహా పర్వదినం అండి సర్వాంతర్యామి అయిన పరమాత్మ మనకు సాకార భగవంతుడిగా అవతరించి మనకు ధర్మ సంస్థాపనార్థం అనే కారణార్థం సర్వ జీవరాశులని తన మార్గము చేత యోగ ధర్మ ఆచరణల చేత మోక్ష గమ్యాన్ని చేర్చడానికి ఆ పరమాత్మే మనకు సాకార భగవంతుడిగా అవతరించిన ఈరోజు మహా మనకు సుదినము పర్వదినము శ్రీకృష్ణుడు భగవాని యొక్క గొప్పతనం ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలి ఎందుకంటే ఆయన సాధారణ మనిషి కాదు మనిషి వలె నటించి తన ధర్మాలను దేవుని ధర్మాలు దేవునికి మాత్రమే తెలుసు అంటారు ఆ ధర్మాలని ఉద్ధరించగలిగింది దైవమే ఉద్ధరించగలగాలి కాబట్టి ఆ దైవమే మనకు సాకార భగవంతుడిగా అవతరించి ఈరోజు మనకు మనకు దుఃఖానికి కారణమైన ఈ కర్మ పాపపుణ్య కర్మ అనేది మనకు ప్రకృతిలో ప్రతి జీవరాశి చిక్కుకొని ఉన్నది కనుక ప్రకృతిని ఏర్పాటు చేసింది ఆయనే ఈ ప్రకృతి నుంచి బయటపడే ఉపాయం దైవ జ్ఞానాన్ని కూడా ఆయనే మనకు దైవధర్మాల రూపంలో మనకు బయలుపరిచే సర్వమానవాళ్ళని ఉద్ధరించడానికి అవతరించిన సుదినం కనుక ఈ జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా శ్రీకృష్ణ భగవాన్ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఆయన యొక్క జీవితంలో ప్రతి కార్యము మార్గదర్శకమే ప్రతి కదలిక ప్రతి మాట మనకు జ్ఞానాన్ని అదే జ్ఞాన మనకు జ్ఞాన సందేశంగా ఉందని మనం తెలుసుకోవాలని భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నమస్కరిస్తూ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నా పేరు కళ్యాణ్ రాఘవన్ అండి ప్రబోధ సేవా సమితి సభ్యుడిని నేను ఓకే శ్రీ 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 శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అందరికీ తెలియజేసుకుంటూ శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు కర్నూలు నగరంతో పాటు స్టేట్ వైడ్ ప్లస్ కర్ణాటక ప్లస్ ఒడిస్సా ప్లస్ అమెరికా ఆస్ట్రేలియా జపాను ఇక్కడంతా కూడా రెండు వందల పద్దెనిమిది సార్ల ఈ కృష్ణ జన్మాష్టమి పదకొండు రోజుల వేడుకలు జరగడం జరుగుతుంది అంటే మా కూడా మొన్నటి వరకు శ్రీకృష్ణుని యొక్క గొప్పతనం తెలిసింది కాదు సోమవారు రచించినటువంటి గ్రంథాల ద్వారా ఈ శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాదు ధర్మాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి దేవాది దేవుడు అంత గొప్ప వచ్చినటువంటి ఈ శుభసయం బహుళాష్టమి రోజున అంటే ఈ శుభదినం మేమందరికీ కూడా దీంట్లో పాల్గొని మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాము నా పేరు నాగయ్య కర్నూలు కమిటీ ఓకే సార్ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కృష్ణాష్టమి చేస్తున్నాము ఇట్లాగే నాలుగు రోజులు ఉంటాయి కర్నూల్లో ఫస్ట్ రోజు పూజ సాయంత్రం ఉట్టి కొట్టడం ఉంటుంది మరుసటి రోజు మామూలు పూజ ఉంటుంది మళ్ళీ మూడో రోజు మామూలు పూజ ఉంటుంది నాలుగో రోజు ఊరు ఎరిగింపు అని ఉత్సవం ఉంటుందండి అందరు రావాలనుకో రాజేశ్వరి మీడియా మిత్రులకు నమస్కారము అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వల యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు మేము శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము మతాలకు అతీతంగా ఇక్కడ మనకు క్రైస్తవ సోదరులు ముస్లిం సోదరులు హిందువులు అందరూ కన్నుల పండుగగా కృష్ణాష్టమి మూడు వచ్చే మూడు దినాలు కూడా ఎంతో బాగా జరుపుకోబోతున్నాము ఎవరైనా సరే వచ్చి ఇందులో పాల్గొనొచ్చు ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులు అందరికీ ఉంటాయని మేము కోరుకుంటున్నాము ఇప్పుడు మీకోసం ఒక చిన్న శ్లోకం చెప్తాను నీవే తల్లియు తండ్రియు సోదరుడు నీవే సకుడు నీవే గురుడును దైవము నీవే நிஜமுக முக கிருஷ்ணா ఇంకొకటి ఏంటంటే కర్నూలులో ఎంతోమంది కళాకారులు ఉన్నారు గవర్నమెంట్ శారదా మ్యూజిక్ కళాశాల గురించి ఎవరికీ తెలియదు కనీసం ఆటో డ్రైవర్లకు తెలీదు ఎవరికీ తెలియదు అది దిశ పోలీస్ స్టేషన్ సబ్ జైల్ బ్యాక్ సైడ్ ఉందండి అందరూ ఎవరన్నా కళలని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఆసక్తిగల వాళ్ళు వచ్చి మా కాలేజ్లో మృదంగం వైలిన్ నాట్యము ఎన్నో కళలు ఉన్నాయి అక్కడ త్వరలో వీణ కూడా రాబోతోంది కాబట్టి ఓకల్ నేర్పిస్తాము అలా మీరు వచ్చి సంగీత కళల్ని నేర్చుకోవాలని కోరుకుంటున్నాము దైవానికి చాలా ఇష్టమైనవి కళలు మీరాబాయి కావచ్చు అన్నమయ్య కావచ్చు రామదాసు కావచ్చు అందరూ కూడా మోక్షం పొందిన వాళ్ళందరూ కూడా ఈ కళలు పొందిన వాళ్ళే అనమాట వాళ్ళు ఎంతో ఫాస్ట్గా దేవుని ప్రసన్నం చేసుకోగలరు కాబట్టి కళల గురించి తెలుసుకోవాలంటే ప్రభుత్వ శారదా గవర్నమెంట్ మ్యూజిక్ అండ్ డ్యాన్స్ కాలేజ్కి మీరు రావాల్సిందే అక్కడ విత్ సర్టిఫికెట్ మీకు చాలా బాగా అన్ని నేర్పిస్తారు మంచి మంచి గురువులు ఉన్నారు అక్కడ ఇంతకంటే ఎక్కువ చెప్పలేను నా పేరు వైష్ణవి అండి నేను